Rangaraya medical college professor doctor ఉమామహేశ్వరరావుపై దాడికి పాల్పడిన కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ఎస్సీ ఎస్టీ దళితుల మనోభావాలు దెబ్బతినేలా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫ్లెక్సీని తొలగించి ప్రజలను రెచ్చగొడుతూ దళితులపై దాడులకు ఉసిగొల్పిన ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజులపై చర్యలు తీసుకోవాలని బీఎస్పీ నాయకులు డిమాండ్ చేశారు. వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి వారి శాసనసభ సభ్యత్వాలను రద్దు చేయాలని బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయ్ కుమార్ డిమాండ్ చేశారు. సోమవారం తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్కు ఈ సంఘటనలపై చర్యలు తీసుకోవాలని కోరుతూ వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల పంతం నానాజీ కాకినాడలో ఆటలు ఆడుకోవడానికి పర్మిషన్ ఇవ్వనందుకు సుమారు రెండు వందల మంది అనుచరులతో ఎస్సీ కులానికి చెందిన డాక్టర్ ఉమామహేశ్వరరావుపై దాడి చేసి అవమానించారని తెలిపారు. దళితుల మనోభావాలను దెబ్బతినే విధంగా ప్రవర్తించిన ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజుపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి అరెస్ట్ చేసి శాసనసభ సభ్యత్వం రద్దు చేయాలని డిమాండ్ చేశారు. జిల్లా ఉపాధ్యక్షులు చిర్రారాజు, బీఎస్పీ నాయకులు నక్క వెంకటరత్నం, అర్బన్ ఇన్ఛార్జ్ ఇసుకపట్ల రాంబాబు, బయ్యా మునేంద్ర, గడ్డం ప్రసాద్, దుర్గేష్, ఆశీర్వాదం, జిత్తుగ రాజేష్, సిహెచ్ ప్రసాద్, ఎం చిన్నబాబు, జాన్, ఐఎల్టీడీ మహిళా కార్యకర్తలు పాల్గొన్నారు.